జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు ఎనిమిదవ ప్రశ్న, జగత్తు లోపల వెలుపల బయలు అన్నారు. అది ఎట్లా అన్నటువంటి విషయాన్ని మనకి త్రివేణి అమ్మగారు చక్కగా చెప్తారు.
అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, సభలో ఆసీనులైనటువంటి గురువులందరికీ కూడా నా ద్వాదశి నమస్కారం. యతో వాచ నివర్తంతే అప్రాశ్య మనసా సహా అన్నారు. మనసుకు వాక్కుకు అందనటువంటిది. పలుకన పలుక కరాకను తలపోయుదమని నమదికి తగులపోయపుడు ములుగురుచ్చ ములుగురుచ్చ సందులేకను కలిగున్నది బట్ట బయలు గదరామాయన్న ఇదిగో చూడు కదులాదో ఎన్న. పలుకన్నా పలుగాక తలపన్నా తెరుగాక సలి అన్న బాణాల నలయాక నిలచుండు కదరామాయన్న ఇదిగో చూడు కదులాదో ఎన్న. మనసుకు వాక్కుకు అందనటువంటిది బట్ట బయలు అన్నారు. అయితే ఇంత అంత అని రాని దాని గురించి నేను ఎంతని చెప్తాను? నేను చెప్పడము నువ్వు వినడం అనేది ఒక పెద్ద కథ నాయనా. ఇది నీ మనసుకు సూటిగా ఉపమానాలతో ఉపమేయాలతో నీకు తెలియబడే విధముగా నేను చెప్తానని భాగవత కృష్ణ దేశిక ప్రభువుల వారు అన్నారు. పరిపూర్ణమనిటి పల్కే పరిపూర్ణమనిటి పల్కే ఎరుకను బల్పాక్షరముల నెచ్చటగని నంటిరమై ఉన్నది కనుకని ఎరుకను బల్పాక్షరముల నిక కట్టి పెట్టు ఎవరికి తెలియదిది మూల గుట్టు అన్నారు. ఎరు పరిపూర్ణమనేటి పలకయందు అక్షరములు పలక నిండా ఉన్న ఉన్నప్పటికీ కూడా అక్షరము లోపల, అక్షరము బయట, అక్షరం ఉన్నంత వరకు కూడా ఉన్నటువంటిది పలక. లోకత్రయము తన లోపల తిరుగగా జోగాదోడక దాని జోలరిగని ఏది అన్నారు. దీనికే ఇంకొకటి అన్నారు, ఏ పరిపూర్ణము మేనికి లోపల వెలుపల నుండి ఉన్నదో ఆ పరిపూర్ణమే మే జగతుకు లోపల వెలుపల నుండి ఉండు దానిలోనే ఉన్నది కదరా అన్నారు. ఈ ఎరుకనే బల్పాక్షర పరిపూర్ణమనేటి పలకయందు అక్షరములు ఉన్నప్పుడు, అక్షరములకు ముందు, అక్షరములు పోయిన తర్వాత కూడా ఈ పలక ఉన్నది. అలాగే ఈ జగత్తు ఏర్పడక ముందు, జగత్తుకు తర్వాత పోయిన తర్వాత, జగత్తు ఉన్నప్పుడు కూడా ఈ పరిపూర్ణము శాశ్వతంగా ఉన్నది. అంటే మహాకాశమునకు ఎగున, మహాకాశమునకు దిగువన, మహాకాశము ఉన్నంత వరకు కూడా ఈ పరిపూర్ణం ఉన్నది అని చెప్పారు. దీనికి ఇంకొక ఉపమానం కూడా చెప్పారు. ఎలా అంటే తెర, సినిమా తెర స్వతసిద్ధంగా ఉన్నటువంటి సినిమా తెర యందు రంగు బొమ్మలు అంటే ఎన్నో చిత్రాలు చేస్తున్నాయి. ఎలాగా మంట మంట మొత్తం అడివంతటిని తగలబెట్టేసినట్టు, వర్షం వచ్చి మొత్తం అన్ని తడిసిపోయినట్లుగా, పెద్ద పెద్ద ప్రళయం వచ్చి ఆ అన్ని చెట్లు అవి కూలిపోయినట్లుగా ఎన్నో చిత్రాలు కనబడుతుంది తెర మీద. అయితే అగ్ని ఆ తెర మీద తాలినప్పటికీ కూడా ఆ తెర కాలుతుందా? లేదు కదా. అందులో తెర యందే వర్షం కురుస్తుంది, కానీ తెర తడవట్లేదు. అదే గాలేసి ఎన్నో చెట్లు కూలిపోతున్నాయి, కానీ తెర తిరగట్లేదు. ఆ విధంగానే పరిపూర్ణం స్వతసిద్ధంగా ఏక స్థితిగా ఉన్నది. ఈ ఎలాగంటే సినిమా రీల్ పై ఉన్నటువంటి మరక ఎలక్ట్రిక్ బల్బు అనేటువంటి కాంతి చే చిన్న హోల్స్ ద్వారా మనకి తెర మీద పడుతున్నాయి. అదే ఆ ఎలక్ట్రిక్ బల్బే స్వయం ప్రకాశము. ఈ జగత్తుకు కారణం ఏంటి అంటే పంచభూతాలు. ఈ పంచభూతాలు ఎలా ఏర్పడినవి అంటే స్వయ త్రిగుణముల ద్వారా కారణం. ఆ త్రిగుణాలకి కారణం ఏంటంటే స్వయం ప్రకాశం, అదే పరమాత్మ. ఈ స్వయం ప్రకాశం అనే పరమాత్మ ఈ సర్వ జగత్తుకు కారణం అవుతుంది. అయితే ఈ జగత్తు ఉన్నప్పుడు ఉంది, జగత్తుకు పో ముందు ఉంది, జగత్తు పోయిన తర్వాత కూడా ఇది ఉంది. అలాగే సినిమా తెర బొమ్మలు ఉన్నప్పుడు ఉంది, బొమ్మలు పోయిన తర్వాత బొమ్మలు ఉన్న దానికి ఉన్నంత వరకు కూడా ఈ తెర ఉన్నది. అదే విధంగా ఈ ఇది కూడా ఉన్నది. ఈ ఈ పరిపూర్ణం ఎలా ఉందంటే పూర్ణ పూర్ణం కానిది, చలాచలనములు కానిది, స్వతసిద్ధంగా ఉన్నటువంటిది. అటు పరిపూర్ణంలో ఈ ఎరుక లేక తిరుగుతున్నది. దానికి ఉపమానంగా ఏం చెప్పారంటే, లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి.
లోన బయల గలిగి బయట కలిగినట్టి బయలున లే నేను లేక తిరుగుట ఎనగా అన్నారు. అంటే ఈ లేని నేనను శరీరమే మూలం లేని శరీరం, మూలం లేని గుర్తెరిగే శరీరం. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము మూలము లేకపోవటమే దీని యొక్క మూలము అన్నారు. ఆ మూలము లేని గుర్తెరిగే శరీరమే ఆత్మ, అదే స్వయం ప్రకాశము, అదే అనుస్వరూపము. బిందువు అంటే సున్నా. ఆ సున్నాకు లోపల వెలుపల సున్నా అనే గీత అంతవరకు ఉన్నదే ఆ పరిపూర్ణము. ఇది పరిపూర్ణము స్వతసిద్ధముగా ఉన్నది. అదేంటంటే పూర్ణ పూర్ణమేవ పూర్ ఇది సర్వ సర్వత్రా సర్వే సర్వత్రా అంతటా నిండి ఉన్నటువంటి పరిపూర్ణములో నేను లేక తిరుగుతున్నది తిరుగుతున్నాం. అది ఎలాగంటే ఒంటికి దోబల బిందువంట్లంటించిన లెక్క అధికంబగు, ఒంటికి వలపల బిందువంట్లంటించిన లెక్క ఉల్లక్కవు గదనాయి, ఒంటుండి లేందవు గదనోయి అన్నారు. ఒంటికి ఎలా అంటే ఒంటికి వలపల బిందువు ఒకటి అంటించినప్పుడు అంటే ఒకటికి సున్నా వెలుపల ఒకటి పెడితే అది పది అవుతుంది, రెండు సున్నాలు పెడితే వంద అవుతుంది, మూడు సున్నాలు పెడితే వెయ్యి అవుతుంది. అలాగా పెరుగుతుంది సంఖ్య. అదే ఒకటికి యువతల సున్నా పెట్టేటప్పటికి ఇది ఒకటి అనడానికి కానీ పది అనడానికి కానీ వీలు కాకుండా ఉంది. దీనికే అవధూత స్వాముల వారు ఇలా అన్నారు: సంఖ్యలలో ఒకటి ఆత్మనవడు రంకుల బొంకుల జగమిది వంకలు లేనట్టి బయలున వంకలు లేనట్టి సున్నా వైకుంఠమనుడి అన్నారు. అంటే ఓకి సున్నా వలపల సున్నా పెడితే ఓ అని శబ్దిస్తుంది, అదే సర్వ జగత్తుకు ఆధారం అవుతుంది. అదే వలపల సున్నా పెడితే నిరాకారం అవుతుంది అక్కడ. దీనికి ఈ సర్వకాల సర్వావస్థల యందు ఉన్నటువంటి పరిపూర్ణము పరిపూర్ణమును లో నేను లేను అని, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం లేదని ఆశాంతము గురుముఖత విచారణ చేసిన వారికి ఈ జన్మ జన్మ లేదు అని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై.
చాలా చక్కగా మనకి త్రివేణి అమ్మగారు చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే జగత్తుకు లోపల వెలుపల బయలు అన్నారంటే సృష్టి పుట్టక ముందు, సృష్టి పుట్టినప్పుడు సృజన లేక అది ఎప్పుడూ కూడా ఒక తీరుగానే ఉంది. ఏమంటాడు? అఖిల భవాండమంతయు సనాతన బ్రహ్మము నిండి ఉండి ఏ వికలత జండకుండగా ఘన విద్యలు నుండక శబ్ద శూన్యమై సకలము నాశమందరిక శాశ్వత ధర్మంబు నిలుచు శేషమై ముకిలిత అర్జులై పరమ పూర్ణులు దానిని భక్తితోడ. నాయన, ఈ సృష్టి ఉన్నప్పుడు, సృష్టి లేనప్పుడు, సృష్టికి పరమందు ఇది ఎప్పుడు కూడా ఒకే తీరుగా ఉన్నది. అఖిల భవాండమంతయు సనాతన బ్రహ్మము, అది శాశ్వతమైనటువంటిది, సనాతనమైనటువంటిది, సర్వకాల సర్వవస్థల యందు కూడా చావు పుట్టుకులు లేనటువంటిది. సనాతన బ్రహ్మము నిండి ఉండి ఏ వికలత చెందకూడదు, దానికి ఎటువంటి వికల్పాలు కూడా లేవు. ఘన విద్యను నందక అది ఒక మంచి ఘనమైనటువంటి విద్యని పెంపొందిస్తామంటే అటువంటి విద్య లేదు దానికి. శబ్ద శూన్యమై దానికి ఒక శబ్ద గుణాన్ని ఏర్పాటు చేసి మంచి శబ్దాన్ని తీసుకొద్దామంటే అది కూడా లేదు. సకలము నాశముందనక ఎక్కడ చూసినా నాశనం లేకోకుండా ఉన్నటువంటిది శాశ్వత ధర్మము నిలుచు శేషమై ముగిలిత అస్తులై దానిని ఎవరు కొలుస్తారన్నారు? పరమ పూర్ణులు. ఎవరైతే ఆ శరీర ధర్మాన్ని తెలుసుకొని నేను లేనటువంటి, నేను అశరీరును, నేను అశాశ్వతుడిని అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు పరమ పూర్ణులు కొలుతురు, దానిని భక్తి తోరణం అంటారు. అటువంటి పరబయలు శాశ్వతమది, సనాతనమది, సర్వకాల సర్వవస్తులు యందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది. ఈ నేను నేను అన్నటువంటిది ఏదైతే ఉందో ఇదే ఎప్పటికీ కూడా లేనటువంటిది. లేనటువంటి దాన్నే ఉన్నదని భ్రమపడి భ్రాంతిలో పడి ఈ లేనటువంటి దానికే మనము మురిసిపోతున్నాము. కానీ ఇది లేనిది, ఇది నిద్రదాకా అయింది అనుకో, ఇది లేదని నీకు దృఢమైంది అనుకో, ఉన్నది ఎప్పుడు కూడా ఉన్నది. దానికే కదా అనుభవానందం అంటారు. ఉన్నదేదో ఉన్నది, నేనన్నది లేకున్నది, ఉన్నదేదో ఉన్నది. నాయనా, ఉన్నది ఎప్పుడు శాశ్వతంగా ఉంది, కానీ అందులో నేనేనే వస్తువు ఏదైతే ఉందో అది లేక ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని గురుముఖత, గురువు ద్వారా గురు సేవ చేసి అను నిత్యము కూడా చక్కగా ఎవరైతే ఎరుగుతారో అటువంటి వారికి ఎప్పుడూ కూడా శాశ్వతమైనటువంటి దైవము ఒక తీరుగానే ఉండాలి. అటువంటి విషయాన్ని చక్కగా తెలియజేశారు అమ్మగారు మనకి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.